నమస్తే, welcome to UTV. నేను మీ నందు. ఇవాళ మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి ఇప్పుడు మనకి సరస్వతి పుష్కరాలు కూడా త్వరలో రాబోతున్నాయి. సో ప్రతి సంవత్సరం ఒక్కొక్క నదికి పుష్కరాలు అనేవి వస్తూ ఉంటాయి. మరి ఈ సంవత్సరం సరస్వతి నది పుష్కరాలు కాబట్టి అసలు దీనికి సంబంధించి గురువు కూడా మారుతున్నారు. ఎటువంటి పూజలు చేస్తే బాగుంటుంది, ఎలా జరుపుకోవాలి అనేది మనతో పాటు జయేష్ శాస్త్రి ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే గురూజీ.
నమస్కారం.
గురువుగారు, యాక్చువల్గా పుష్కరాలు అనగానే హిందువులందరూ కూడా ఎక్కడ పుష్కరాలైనా వెళ్ళి అక్కడ తలస్నానం చేసి వస్తూ ఉంటారు. ఇప్పుడు సరస్వతి నది అనేది ఎక్కడుంది, ఈ పుష్కరాలని ఎలా చేసుకోవాలి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా మనకు ప్రతి సంవత్సరం కూడా ఒకానొక నదికి పుష్కరాలు అనేటువంటివి జరుగుతుంటాయి. ఈ సంవత్సరం మనకు సరస్వతి పుష్కరాలు, శ్రాద్ధ త్రికోటి సరస్వతి పుష్కరాలు జరుగుతున్నాయి. ఈ సరస్వతి పుష్కరాలు అంటే మనం ఇప్పటివరకు చూసాం, కుంభమేళాలో గంగా, యమున, సరస్వతి ప్రయాగరాజులో అందరూ కూడా కుంభమేళా స్నానాలు చేసుకొని అంతర్వాహినిగా సరస్వతి ఉంటుందని చెప్పి, అలానే ఇక్కడ సరస్వతి నది మనకు మానాలో ప్రత్యేకంగా కనబడుతుంది. మీరు సంతోపతి యాత్ర పాండవులందరూ కూడా చివరిగా చేసేటువంటి యాత్ర అది. సంతోపతి యాత్ర గురించి తెలుసుకోవాల్సిన ఘట్టం ఇక్కడ. ఎందుకంటే సరస్వతి నది మనకు కనబడేది ఎక్కడ అంటే హిమాలయాల నుంచి ప్రవహింపజేసి, కొంతమంది రాజస్థాన్లో కూడా ఇది కొండ లోపల నుంచి ప్రవహిస్తుందని అంటున్నారు. కానీ మనకి హిమాలయాల్లో మాత్రం ప్రధానంగా ఇది గంగలో కలుస్తుందని చెప్పబడింది కాబట్టి అక్కడి నుంచి మనం తీసుకోవచ్చు. మనకు భారతదేశానికి చివరి గ్రామమైనటువంటి మానాలో ఈ యొక్క సరస్వతి నది ప్రవాహం ఉందని. ఇప్పటికీ మనం మానాలో వెళ్తే కనుక శబ్దము బాగా విపరీతమైన శబ్దంతో ఉంటుంది సరస్వతి నది. ఎందుకంటే ఇంకోటి సరస్వతి నది కూడా చిన్నదైనటువంటి శాపం కూడా కలిగింది ఆ టైంలో. అందుకని అది ఎక్కువగా ప్రవాహం కనబడదు కలియుగంలో, అంతర్వాహినిగా ఉంటుంది ఎక్కడ వెళ్ళినా కూడా. అలానే మనకు ఇప్పుడు తెలంగాణలో చూసుకున్నట్లయితే ప్రాణహిత నది అంతర్వాహినిగా సరస్వతి నది ఒక పాయ ఉంటుంది. అందుకని అక్కడ స్నానాలు చేస్తారు. అదే త్రివేణి సంగమం అంటాము. అక్కడ కూడా మనకు గంగా, యమున, సరస్వతి ప్రయాగరాజులో కూడా మళ్ళీ పునః సరస్వతి నది పుష్కరాలు కూడా అక్కడ కూడా జరుగుతాయి. కాబట్టి అక్కడ కూడా మనం ఈ యొక్క పుష్కర స్నానం చేయటం, అలానే అవకాశం ఉన్నవాళ్ళు బద్రీనాథ్ క్షేత్రం వెళ్తే కనుక అక్కడ సరస్వతి నది ప్రవాహం చాలా విశేషంగా ఉంటుంది. ఆ నీళ్లు కనుక చల్లుకుంటే పుష్కర స్నానం చేసినటువంటి మహత్యం కలుగుతుంది. అక్కడే మనకు వేదవ్యాసుడు మహాభారతాన్ని రచింపజేశాడు సరస్వతి నది తీరంలో అని చెప్పి గణపతిని పెట్టుకొని అక్షయ తృతీయ రోజు ఈ యొక్క మహాభారతాన్ని రచింపజేశారని చెప్పబడింది. కావున ఈ యొక్క సరస్వతి నది పుష్కరాలు కనుక, పుష్కరం అంటేనే మనకు పుష్కరుడు ఒక వరం ఇచ్చాడట. అతను కూడా ఒక దేవతా స్వరూపంగా మన భావన చేసి గురుడు ఏదైతే నదిలో మారుతూ ఉంటాడో ఆ నదికి తగ్గట్టుగా పుష్కరం రావటం, ఇలా మనకు ప్రస్తుతం మిథున రాశిలో సంచరిస్తున్నారు ఈ యొక్క గురువు. మే 14 నుంచి మన సరస్వతి పుష్కరాలు ప్రారంభమవుతున్నాయి. కాబట్టి పుష్కరుడు గనక స్నానం చేస్తే అన్ని దేవతలు వచ్చి స్నానం చేస్తూ పునీతం అవుతుంది అన్నది అని చెప్పి మనం కూడా అందరూ కూడా మనుష్య జన్మలో ఉన్నటువంటి వారందరూ కూడా అనేక పుష్కర స్నానం చేసి ఆ దేవతానుగ్రహాన్ని పొందటానికి కానీ చేయాలి. కానీ పాపక్షయాలు, పాపాలు పోతాయి ఇవన్నీ కాదమ్మా. అందరూ ఏంటంటే నదీ స్నానం చేయాలంటే ఏదో పాపాలు ఉంటేనే చేస్తున్నామని ఈ మధ్యకాలంలో చెప్తా ఉన్నారు. పాపాలు ఉంటే చేయటం, పుణ్యాలు ఉంటే చేయటం కాదు నదీ స్నానం అంటే. మనకి ఏదైనా కానీ దేవతానుగ్రహం కలగటానికి స్నానం చేయాలి. అంతేగాని పాపాలు నేను భయపడి ఆడపోయి స్నానం చేస్తే పునీతం అవుతాం, పవిత్రం అయిపోతాం అని కాదు. అక్కడ వెళితే కనుక దేవతానుగ్రహం కలుగుతుంది. ప్రధానంగా పుష్కరుడు అనేటువంటి వారు కవచకుండలాలు ఉంటాయి ఈ యొక్క బృహస్పతికి. అంటే అది ఎందుకు అంటే గురువు ప్రత్యేకంగా బంగారానికి అధిపతి, బంగారం మెటల్కి అంటే పవిత్రం అయినటువంటిది బంగారం అని చెప్పబడింది మన కలియుగంలో. అలాగే దానం చేసిన చాలా మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఈ పుష్కరుడు కూడా ఏం చేశాడంటే తన ఒక కవచ కుండలాలు, బృహస్పతికి ఉన్న కవచ కుండలాల్లో ఈ పుష్కరుడు ఉంటాడట. అందుకని చెప్పి ఈ యొక్క స్నానం చేయటం వల్ల మనం దేవతా అనుగ్రహం కలిగి, గురువు యొక్క అనుగ్రహం కలిగి, పాజిటివ్ మైండ్ సెట్ కలిగి మనకు కూడా అన్ని మంగళప్రదమైనటువంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పుష్కరాల్లో పితృ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు అందరూ కూడా.
అవును అవును.
శ్రాద్ధాలు పెట్టడము, తర్పణాలు చేయటము. అంటే మనకి శాన్వతి అనే శ్రాద్ధాలు ఉంటాయమ్మా. 96 శ్రాద్ధాలు ఉంటాయి మనకు ఒక సంవత్సరంలో. అలా 96 శ్రాద్ధాలు చేస్తే ఎవరికైనా పితృదోషాలు ఉన్నా కానీ, అయితే ఉత్తర క్రియలు ఎప్పుడైనా కానీ మనం రుణం తీర్చుకునే ప్రయత్నం చేయడానికి ప్రతి ఒక్క మానవుడు తండ్రి రుణం, పితృరుణం కానీ, మాతృరుణం కానీ, గురు రుణం కానీ, ఇలా రుణాలు ఉంటాయి. ఈ రుణం అంతా తీర్చుకోవడానికి ఈ రకమైనటువంటి పుష్కరాలు దోహదపడతాయి. కాబట్టి వాటిని మనకు ఇప్పుడు మన రుణం అంటే ఏంటంటే పితృరుణం ఉన్నదనుకోండి, మనకు మన తండ్రి గారు ఏది అడిగితే అది ఇస్తూ ఉంటారు. అంటే మన కష్టమైన సుఖమైన ఆయన దాన్ని మనకి ఇవ్వడమైన ఆయన కర్తవ్యం. కానీ ఆయన రుణాన్ని మనం తీర్చుకోవాలి. ఇంత ఈ విధంగా మనం చదువుకున్నా ఉన్నామంటే పితృ యొక్క అనుగ్రహం వల్లే. మాతృమూర్తి మన యొక్క నవమాసాలు మోసి మనకు వాళ్ళకి ఏ విధంగా మనం రుణం తీర్చుకోవాలి అంటే ఇట్లా ఉత్తర క్రియలు ఇవన్నీ చేయటం వల్ల రుణం తీర్చుకుంటాం, పితృ కార్యక్రమాలు చేయటం వల్ల. అలానే మాతృమూర్తి కూడా ఆ విధంగా రుణం తీర్చుకునే అవకాశం ఉంటుంది. గురు రుణం, గురువులు కూడా మనకు అనేక విద్యాబుద్ధులు నేర్పించి ఇవాళ ఒక స్థాయిలో మనం నిలబడి ఆర్థికంగా కావచ్చు, సమాజంలో ఒక మంచి పేరు ప్రఖ్యాతులు కూడా కలిగినాయంటే అవన్నీ గురువు యొక్క అనుగ్రహమే. వాళ్ళ మనకు నేర్పించబట్టి ఇవాళ ఆ జ్ఞానం అంతా మనకు పొంది మనం ఇవాళ ఒక స్థితిలో ఉన్నామంటే. అందుకని గురువు రుణం తీర్చుకోవాలన్నా ఇక్కడ మనం తర్పణం చేసుకోవడం వల్ల గురు రుణం కూడా, ఆచార్య రుణం కూడా తీర్చుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క పుష్కరాల స్నానంలో అందరికీ కూడా పితృప్రీతికై షోడశ మహాదానాలు, మళ్ళీ మనకు గోదానము, ఇంకా మహాదానాలు అనేకమున్నాయి. 26 మహాదానాలు, పుస్తకమును, ఇంకా అనేక దానాలు, శయ్యను, గడియారమును, భూదానమును, హిరణ్యదానము, బంగారం కానీ వెండి కానీ గోవు కానీ వెండి గోవులు కానీ, అలానే చెప్పులు, గొడుగు, కర్ర, చందనము, ఇవన్నీ కూడా ఈ దానాలు అక్కడ పుష్కర స్నానం చేసి సంకల్ప ప్రీతిగా. సంకల్పం ఎందుకు చేయాలమ్మా ఇక్కడ అంటే, మనం సంకల్పం చేయటం వల్ల కూడా మనకు ఆ ఫలితాన్ని, మంచి ఫలితాన్ని పొందగలుగుతాం. అదే ఏ క్షేత్రంకి వెళ్ళినా ఏ నదికి వెళ్ళినా స్నానం చేయటం, దాంతోపాటు సూర్య నమస్కారం, నదిలో దిగి సూర్య నమస్కారం చేయమని మనకు పెద్దలు చెప్పారు. అంటే ఇంటి దగ్గర కనుక ఎప్పుడైనా ఎవరికైనా నది దగ్గర ఒడ్డున ఉన్నట్లయితే అక్కడ మనం స్నానం చేస్తే దేవతానుగ్రహం తొందరగా కలుగుతుందని చెప్పి పూర్వకాలంలో ఎక్కువగా ఋషులందరూ కూడా మనకు నదీ స్నానం చేసుకుని సంధ్యావందన కార్యక్రమాలు నెరవేర్చుకోవటం, తద్వారా మంచి మనకు వాక్ సంపదను ఇవ్వటం అలాంటివి జరిగినాయి అవన్నీ కూడా. కాబట్టి నదీ స్నానం అత్యంత మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే పుణ్యప్రదంతో పాటు మన పితృరుణము, మాతృణము, దేవతానుగ్రహము ఇవన్నీ కూడా కలుగుతాయి. ఇలా సరస్వతి పుష్కర స్నానం వల్ల మనకేం కలుగుతుందంటే ముఖ్యంగా మీరు అన్నట్టుగా విద్యాబుద్ధులతో పాటు ఆ దేవతానుగ్రహం కలిగి సకలమైనటువంటి శుభాలు కలుగుతాయని చెప్పబడింది. ఇంకా గురుగ్రహం కూడా అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా దేవగురు అనుగ్రహం కలిగితే అన్ని మనకు శుభాలు సంకేతంగా ఉంటాయి. ఈ సరస్వతి పుష్కరాల్లో ఇంకా మనకు అవకాశం ఉంటే కనుక దానం ధర్మం నదీ తీరంలో చేస్తే కనుక గోదానం చేసేటువంటి దానికన్నా ఎక్కువ ఫలితం ఉంటుందని మనకు పురాణాలు తెలుపడం. ముఖ్యంగా బ్రహ్మాండ పురాణం నదీ స్నానం మహత్యం గురించి చెప్పబడింది. నదీ స్నానం కూడా ఎట్లా పడితే అట్లా చేయకూడదమ్మా. స్త్రీ పురుషులు కూడా నదీ స్నానం చేసేటప్పుడు పురుషుడు తన సగభాగం వరకు మునిగి ఉండాలి. అంతేగాని కొంతమంది ఏం చేస్తారంటే ఈ సగభాగం మునక ముందరే ఈ స్నానాలు చేయటం. ఇంకోటి మూడు మునకలు ఖచ్చితంగా తూర్పు తిరిగి మునక చేయాలి. స్త్రీలు మాత్రం ఏటవాలుగా నిలబడాలి. ఎప్పుడు నదికి వ్యతిరేకంగా నిలబడకూడదు స్త్రీలు. స్త్రీలు ఎట్లా స్నానం చేయాలని నదీ స్నానం చేసేటప్పుడు ఏటవాలుగా అంటే క్రాస్గా నిలబడి నదికి, ఇది మన ప్రవాహానికి ఎదురు కాకుండా ఒక ఏటవాలుగా నిలబడి స్నానం చేయమన్నారు మనకు పురాణంలో. కాబట్టి ఏటవాలుగా ఒక పక్కగా నిలబడి ఏటవాలుగా నిలబడి స్నానం చేస్తే కనుక స్త్రీకి కూడా ఆ యొక్క మంచి ఫలితాలు, నది యొక్క అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా మనం నదీ స్నానం చేసేటప్పుడు ఆ అమ్మవారికి ఏదైనా పసుపు, కుంకుమ లాంటివి, రవికల బట్ట లాంటివి సమర్పించి స్నానం చేయటం కూడా మన ధర్మంగా చెప్పబడింది. పుష్పాలు కూడా ఇచ్చేసి ఇలా రాగి చెంబు కానీ లాంటివి స్నానం చేసుకోవడానికి తీసుకెళ్ళాలి. సబ్బులు గిబ్బులు వాడకూడదు, షాంపూలు వాడొద్దు. నదీ స్నానం అంటే వీళ్ళు షాంపూలు సబ్బులు అనేక రకాలు వాడుతుంటారు. మొత్తం నది ఉన్న పవిత్రంతా పోయి ఆ కెమికల్ అంతా దానిలో కలుపుతా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా చేయకూడదు. స్నానం అంటే స్నానం అంతే.
మనం ముందరే స్నానం చేసుకోవాలి. అసలు నదీ స్నానం అంటే మనం స్నానం చేసిన తర్వాతనే మళ్ళీ అక్కడికి వెళ్ళి స్నానం చేయాలి. కానీ డైరెక్ట్గా వీళ్ళు మొహం కడుక్కొని అడిపోయి స్నానం చేసేస్తారు అక్కడికి వెళ్ళంగానే. నదీ స్నానం అంటే అది కరెక్ట్ కాదు.
అవును అవును అవును.
మనం ఎప్పుడైనా కానీ మనం ఇక్కడెక్కడైనా ఒక ఏదైనా గది తీసుకొని స్నానం చేసుకొని ప్రత్యేకంగా అయితే నీళ్లు ముంచుకొని స్నానం చేసుకొని బయట ఒడ్డున మళ్ళీ మనం అప్పుడు వెళ్ళి స్నానం చేయాలి. అప్పుడు అది సంకల్పం చెప్పుకొని స్నానం చేస్తే అప్పుడు మనకు ఆ ఫలితం అనేది కలుగుతుంది. ఇది నది యొక్క స్నానం, పుష్కర స్నానం అంటే ఇది ఈ విధంగా చేయాలి.
ఇలా చేస్తేనే పుణ్యం వస్తుంది. కానీ ఎలా పడితే అలా వెళ్ళి ఇప్పుడు కుంభమేళా జరిగినప్పుడు కూడా మనం ఎంతోమందిని చూసాం, మీరు అన్నట్టు షాంపూలు సోపులు తీసుకెళ్ళిపోయి అక్కడ స్నానం చేయాలి కదా అని చెప్పి చేసేస్తూ ఉంటారు.
అంటే వీళ్ళు ఏం చేస్తారంటే షాంపూలు ఎందుకు పెడతారంటే ఆ నదిలో స్నానం చేస్తే వీడికున్న మొత్తం అంతా ఈ ఏమంటారు వీడికి ఉన్న సోపులు కానీ రాసుకునే క్రీములు కానీ అన్నీ పోయి తెల్లగా తలతల్లాడతారు నది స్నానం చేస్తే, సముద్ర స్నానం చేస్తే. దానికి ఉండే స్నానం పక్కన పెట్టండి, కానీ అలా చేయటం వల్ల అపవిత్రత ఇంకా లోనవుతుంది నది.
అవును.
కాబట్టి అటువంటి చేయకుండా ధర్మాన్ని కాపాడుతూ, ఇంకోటి మూత్ర విసర్జన కూడా చేయకూడదు నదిలో. అలా చేయటం వల్ల కూడా వీడు పందే పుడతాడని తెలుపబడింది. కాబట్టి మూత్ర విసర్జన చేయకూడదు.
సో పుష్కర స్నానం అంటే ఎంత శుభ్రంగా వెళ్ళి చేసి వస్తే అంత మంచిది అని అంటారు.
అంతే, అంతేనమ్మా.
ఓకే గురుజీ, చాలా చక్కగా అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్కారం.